హాయ్ అండి అందరికీ. మీ ఇంట్లో కూడా దోసకాయ తినని వాళ్ళు ఉన్నారా? మా ఇంట్లో కూడా ఉన్నారండి. ఇంకెవరు, పిల్లలే కదా! పిల్లలు తినరు కాబట్టి వాళ్ళకి టేస్టీగా ఎలా చేసి పెట్టాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. దోసకాయ, 3 ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్న తీసుకున్నాను. అండ్ ఇందులోకి ఎండి రొయ్యలు కాంబినేషన్తో చేశారంటే మీ పిల్లలు వద్దు వద్దు అని అన్న మాటే రాదనమాట. ఇంకా చేయి మమ్మీ, మరీ మరీ చేయి మమ్మీ అంటారు. అంత టేస్ట్ ఉంటుంది. మా పిల్లల ఫేవరెట్ అయిపోయింది. మీ పిల్లల ఫేవరెట్ కూడా మీరు చేసేయచ్చు అనమాట ఈ కర్రీని. ఇప్పుడు అవన్నీ కట్ చేసేసుకుని రొయ్యలు కూడా మనం రెడీగా క్లీన్ చేసేసుకుని వాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు అయితే ముందుగా మనం కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని ఎండి రొయ్యలు అన్నవి అందులో అయితే వేసేసుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. అందుకనేసి ఒకసారి ఫ్రై చేసేసుకుని ఇందులోనే మనం దోసకాయ వేసి చేస్తామన్నమాట. కర్రీ అన్నది నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓన్లీ ఉత్తి దోసకాయ వండే కన్నా ఇందులో ఇలా ఎండు రొయ్యల కాంబినేషన్లో చేశారంటే కర్రీ అన్నది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు దోసకాయలు వేయడం అన్నది నేను ఆ వీడియో షూట్ చేయలేకపోయానండి. మీరైతే టమాటా ఫ్రై అయిపోయాక దోసకాయ వేసేసుకుని ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసేసుకుని వాటర్ పెట్టుకుని దోసకాయ మెత్తగా ఉడికే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకుంటే కర్రీ అన్నది నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఎవరైనా ఇలాగ దోసకాయతో ఎండి రొయ్యల కాంబినేషన్ చేశారా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి మీ పిల్లలకి ఇష్టంగా అయితే పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి మన బాడీని కూల్గా ఉంచుకోవడానికి ఇలా కూల్ చేసే కూరగాయలు వండి పిల్లలకి పెడుతూ ఉండాలన్నమాట. అందుకనేసి మా పిల్లలైతే ఉత్తి దోసకాయ కర్రీ అయితే తినరనమాట. అందుకనేసి నేను వాళ్ళ కోసం ఇలా ఎండు రొయ్యలు వేసి కర్రీ అన్నది చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేస్తారు. మీ ఇంట్లో కూడా దోసకాయ తినని వాళ్ళు ఉంటారని ఈ వీడియో అన్నది షూట్ చేశాను. కర్రీ అయితే ఇంతేండి, రెడీ అయిపోయింది. చూసారా, ఇలా దగ్గరగా ఎగిరిపోయాక వాటర్ అన్నది కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Curry అయితే ఒకసారి చూసేయండి. ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు గ్యాస్ అన్నది కట్టేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ కర్రీ అన్నమాట.